కూడా పైకెత్తాలి సార్. ఆ గ్లాసు ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన రైతులు నిర్వహించే కార్యక్రమే గొప్పగా భావించి ఈ రోజు మెయిళ్ళ చెరువు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు కార్యక్రమానికి 1,00,000 రూపాయల విరాళాన్ని బహుకరించి ఈ రోజు యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాశీభట్ల సత్య సాయినాథ శర్మ గారు, తెలుగునాడు ప్రజాసేవా సమితి రాష్ట్ర అధ్యక్షుల వారి యొక్క అమృత హస్తాలతో జతను ప్రారంభిస్తున్నారు. గట్టిగా మరొకసారి క్లాప్స్. Right, okay, thank you sir. అలాగే మోహన్ రెడ్డి గారు, మునిమ్మ కుమారుడు మోహన్ రెడ్డి గారు శాలువాతో సన్మానించవలసిందిగా రానా. కీర్తి శేషులు కంబం రుద్రు గంగిరెడ్డి భార్య
కానీ వాళ్ళు ఎక్కువసేపు నిలబెట్టారు ఎండకు.
మోహన్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఆయన బండి ఎక్కుతాడట. రైట్.
పిఆర్ మెమోరియల్ పుల్లగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 6వ జతగా 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పిఆర్ మెమోరియల్ పుల్లగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆ!
సిగ్నల్ రావడంలో ఏం చేయాలి?
జనాల్లో గట్టిగా విజిల్లో. మీరు గుంపులు ఎక్కువ ఉన్నారనా? తిరుమలేడనా? కొంచెం గుంపు ఎక్కువ ఉన్నారు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు, మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేక! రాయుడు. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి శివలోహితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కేక!
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేక! ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా బిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత ఐదో రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. హిట్లర్ బాద్షా, రైట్ సైడ్ హిట్లరు, ఎడమ లెఫ్ట్ సైడ్ బాద్షా. బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడ్.
ఆఫ్ అవుతా ఉంది. డైరెక్ట్ ఛార్జింగ్ పెట్టు దానికి, పవర్ బ్యాంక్ లేకుండా తొందరగా ఎక్కుతుంది.
సార్, ఆ జనాలు తాళ్ళకు బయటకు పంపిస్తే బాగుంటుంది సార్.
ఏం చేస్తుంది?
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
అబ్బో 6 కొట్టాడు బొమ్మల్ని లిల్లి పుట్టు. గుంటూరు మిరపకాయ బుడ్డగా ఉన్నా కూడా. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పులకం త్రిశృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు కుంచనపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక అబ్బో టెంపర్. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక బసవా బాహు గోరపల్లి వారి జత బయలుదేరి రావాలి. కేక.
కెవ్వు కేక, కట్టలు రెండు కట్టలు. కాశీపట్ల సత్య విశ్వనాథ్ శర్మ గారు, అయ్యగారు, బాపనయ్య గారు. ఆహా ఆహా. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పుల్లకం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు కుంచనపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేక, 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కట్ట కట్ట బాపనయ్య కాశీపట్ల కాశీ విశ్వనాథ శర్మ గారు. రెండు కట్టలు పిన్ను కట్టలు. ఆహా, సమయం 5 నిమిషాలు ఉన్నది.
మైల చెరువు, మైదుకూరు, కాజీపేట, చిత్తూరు కాదు.
మైల చెరువు. వర్రాయి. మైల చెరువు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాలు ఉన్నది. 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 1,00,000 రూపాయలు కట్ట మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాది, కానీ గ్యారంటీ చెప్పలేము. వెనకలున్నాడు. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగులం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
అమ్మా.
ఆ కేక సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం దబ్బిడి దిబ్బిడే. 3 నిమిషాలు ఉన్నది.
3 నిమిషాలు ఉన్నట్లే.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం లాగితే 1,00,000 రూపాయలు కట్ట కట్ట. పాపనయ్య కట్టలు 2 కట్టలు. తెలుగునాడు అధ్యక్షులు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. కేక.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఏమి ఇచ్చినాడు ఇప్పుడు?
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కర్రానా 30 సెకండ్లు, 20, 10.
1800 3 లైవ్లోకి వచ్చినాయి. సిగ్నల్ బాగుందంటే 4000 5000 ఉంది. స్టార్టింగ్ పెట్టినది, స్టార్టింగ్ పెట్టినది.
పుల్లకం త్రిశంకరారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు పూర్తి చేసుకున్న యొక్క జత లాగిన దూరం 2844 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్లో 44 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి 6వ జత మొదటి స్థానంలో ఉన్నాయి. 7వ జత వారు బయలుదేరి రావాలి. భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, అందరూ భోంచేసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 7వ జత పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి శివలోహితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. 8వ జత రెడీగా ఉండాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు,